అందరికీ నమస్కారం. నేను మీ చామలూరు రాజగోపాల్. నేను ఆంధ్రప్రదేశ్లో నుండి పరిస్థితులు చూస్తూ ఉంటే చాలా బాధగాను, ఈ రాష్ట్రం ఏ దిశగా వెళ్తూ ఉందని బాధేస్తూ ఉంది. గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మొన్న చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క విశిష్టమైన భక్తులకి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి లడ్డు విషయంలో ఆయన చేసినటువంటి కామెంట్స్ చాలా విచారకరం. భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుల మనోభావాలు, అదేవిధంగా దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా ఆయనకి భక్తులు ఉన్నారు. ఆయనకెంత భక్తి ప్రపత్తులతో భక్తులు ఆయన్ని మోకరిల్లి ప్రార్థిస్తారు. ఆయన ప్రసాదమైనటువంటి లడ్డు కూడా అంతే ప్రాధాన్యత ఉంది. అట్లాంటి సెన్సిటివ్ విషయమైనటువంటి లడ్డు మీద ఆయన ఆ విధంగా మాట్లాడడం చాలా బాధాకరం. నేడు మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ప్రజల యొక్క అవసరాలను తీర్చకుండా, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఈరోజు పాలన గాడి తప్పి ప్రజల్ని ఆ దిశగా ఆలోచించకుండా ఇచ్చిన హామీలు నెరవేర్చమని ఎక్కడ అడుగుతారని చెప్పి ప్రజల్లో వచ్చినటువంటి ఈ 100 రోజుల్లోటి వ్యతిరేకతని కప్పిపుచ్చుకోవడానికి ఈ అంశాన్ని తీసుకొచ్చినట్లు ప్రజలంతా భావిస్తూ ఉన్నారు. మనం చూసినట్లయితే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, చదువులు మంచి చదువులు చెప్పించాలి, అదేవిధంగా వారికి ఉపాధి చూపించాలి అనేది ప్రధాన అజెండాగా ప్రభుత్వాలు సాగాల. నేడు మనం గమనించినట్టయితే దాదాపుగా 500 నుంచి 700 డాక్టర్ చదువుకున్నటువంటి పిల్లలకి వాటిని మొత్తం ప్రైవేటైజేషన్ చేసి దాన్ని చర్చలోకి రాకుండా చేయడానికి ఇలాంటి పని చేసాడేమో అనిపిస్తూ ఉంది. అంతేకాకుండా విద్యనంతా ప్రైవేటీకరణ చేసే భాగంగా నారాయణ చైతన్య స్కూళ్ళకి మళ్లించే విధంగా, ఆ స్కూళ్ళల్లో అడ్మిషన్ పెంచే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నారని అనిపిస్తూ ఉంది. ఉద్యోగ ఉపాధి చూపించాలంటే మరి విశాఖ ఉక్కు మన రాష్ట్రానికి గుండెకాయ లాంటిది. ఆ రోజు ఎంతోమంది ప్రాణాలు బలిదానం చేస్తే తప్ప అట్లా అంత పెద్ద 33,000 ఎకరాల్లో విస్తీర్ణమైనటువంటి ఆ ప్రాజెక్టు రాలేదు. ఆ ప్రాజెక్టుని కూడా ఈరోజు అమ్మే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా ప్రజలు ఎక్కడ నిలదీస్తారో, హామీలు ఇచ్చినటువంటి ఒక్క హామీ కూడా నెరవేర్చని ఈ ప్రభుత్వాన్ని ఎక్కడ నిలదీస్తారో అనే భయం.